ఎన్ని రోజుల నుంచి తోలుతున్నారన్నా?
ఇప్పుడు అవుతుంది 15 రోజులు 20 రోజులు అవుతుంది. ఈ రోడ్డు అసలు ఊళ్ళో రోడ్డు కనీసం నీళ్లు కొట్టడం కూడా లేదు. బట్టలు ఎండేసుకుని పోతే మళ్ళీ వచ్చేవరకు దాని నిండా మట్టే పడుతుంది. బట్టల నిండా మళ్ళీ ఉతుక్కోవడం అవుతుంది. చేలో పోయి మళ్ళీ వచ్చి మళ్ళీ ఉతుక్కోవాలంటే ఏం ఉతుక్కుంటారు బట్టలు? సరే నీళ్ళు కొట్టడం తెలియదు ఇవన్నీ.
విలేకరు మిత్రులందరికీ శుభాకాంక్షలు, నమస్కారం. నేను బాలపేట ఎక్స్ సర్పంచ్ కోసూరు వెంకట నరసరావుని. ఈ గ్రామంలో గత 10 రోజుల నుంచి తల్లాడ టు గంగిదేపాడు రోడ్డు పోస్తున్నారు. ఆ రోడ్డు పోసే క్రమంలో హెవీ బండ్లు మట్టి గ్రావెలు బాగా 10 రోజుల నుండి రోజుకు ఒక 20-15 టిప్పర్లు ఉదయం సాయంత్రం బాగా భయాందోళనలో తోలుతున్నారు. గ్రామంలో కూడా దెబ్బలేస్తూ వాటర్ కొట్టమన్నా వాటర్ కొట్టలేదు. ఏదన్నంటే మేము ఇటు తోలే రైట్స్ ఉన్నాయి మాకు అంటున్నారు. గ్రామంలో ప్రజలు మొత్తం భయాందోళనలో ఉన్నారు. గత వారం రోజుల క్రితం ఇట్లా ఆపితే మేము ఇటు నుంచి రాము, ఎంటీ బండ్ల వరకే వస్తానన్నారు. ఇంకా ఒకరోజు బంద్ చేసి మళ్ళా స్టార్ట్ చేశారు. ఆడవాళ్ళు బట్టలు ఉతుక్కుంటే మళ్ళా సాయంత్రం వచ్చేసరికి మళ్ళా ఉతుక్కోవాల్సి వచ్చే పరిస్థితి ఉంది. అందుకని ఈరోజు బండ్లు మొత్తం ఆపినాం. రోడ్లు మొత్తం ఖరాబ్ అయిపోయినాయి. ఏవి వాళ్ళ నామ్స్ కంటే ఎక్కువ వేసుకొని 50-60 టన్నులు గ్రావెలు కూడా తోలుతున్నారు. ఈ రోడ్లు చెరువు కట్ట మొత్తం కుంగిపోయింది. మేము వీళ్ళకి ఒకటే చెప్పదలుచుకున్నాం, ఏదైతే రోడ్డు పోస్తున్నారో అటు నుంచి లోడు వెళ్ళి ఇది మా గ్రామంలో నుంచి ఎంటీలు రాండి, అంతే తప్ప అది వాటర్ కొట్టుకొని రోజు 3 సార్లు వాటర్ కొట్టుకొని రాండి. ఇది పరిస్థితి ఎట్లుంది.
వచ్చిన తర్వాత ఆయన ఒకసారి సర్పంచ్ గారితో మాట్లాడి ఆయన ఎట్లా అంటే అట్లా చేస్తారు.
ఆయన ప్రకారంగా వీళ్ళు పోతారట.
మీ పేరు, మీ గుడ్ నేమ్?
గవర్నమెంట్ ఎంప్లాయీస్ ద్వారా.
రాజేష్ సార్ నా పేరు.
ఇప్పుడు ఇది ఎక్కడి నుంచి వస్తుంది ఐటమ్?
ఈ ఐటమ్ ఎంఎస్ఆర్ క్రషర్.
ఎంఎస్ఆర్ కసర.
మొగులు ఓకే.
మిక్స్ అండి అది.
అవి బండ్లన్నీ కూడా ఎంఎస్ఆర్ఏనా?
కావు కావు, సీన్ గారు, కిసాన్ సీన్ గారు వాళ్ళకి.
Kisan Khammam Kisan projects.
Main contract scene గారు ఇది.
మా గ్రామానికి ఎన్నో ఏళ్ల నుంచి కూడా ఇంతకుముందు సీసీ రోడ్డు కానీ తారు రోడ్డు కానీ లేదండి. ఎన్నో ఇంతకుముందు ఒక 10-15 సంవత్సరాల క్రితం మట్టి రోడ్డు ఉంటే కనీసం సైకిల్ కాదు కదా, కాలినడకన కూడా పోవడానికి ఇబ్బంది ఉండేది. ఈరోజు అదృష్టం కొద్ది కూడా మా ఊరికి రోడ్డు ఏర్పడటం జరిగింది. అంతకుముందు కనీసం కాలినడక పోవటానికి కానీ ఇక్కడ నుంచి అనరడం వెళ్ళాలంటే 2 కిలోమీటర్లు ఉండేది. కనీసం కాలినడకన అది వృద్ధులైనా కూడా మనమైనా కూడా సైకిల్ కాదు కదా నడిచిపోవటానికి కూడా ఇబ్బంది పడేటువంటి తరుణంలో మాకు సీసీ రోడ్డు శాంక్షన్ కావడం వల్ల గ్రామస్తులందరూ కూడా సంతోషపడ్డారు. అనతి కాలంలోనే ఇటువంటి హెవీ ఎటువంటి వెహికల్స్ వెళ్ళటం వల్ల రోడ్డు మొత్తం కూడా ధ్వంసమయ్యి మళ్ళీ మేము పాత రోజులు గడుపుకోవాలన్న ఉద్దేశంతో గ్రామస్తులు భయాందోళనతో ఉండి ప్రజాప్రతినిధులైనటువంటి మా సర్పంచ్ గారిని నాయకులందరినీ కూడా మీరు ఎందుకు ఆపట్లేదని చెప్పేసి మమ్మల్ని డిమాండ్ ఊళ్ళో ఒత్తిడి రావడం వల్ల ఈరోజు మేము ఇది చేసి మాకు డ్యామేజెస్ కానీ లేకపోతే మళ్ళీ ఏదైనా ఊరికి సంబంధించినటువంటి లబ్ధి చెందాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఈ ఎక్కడైతే ఎంఎస్ఆర్ కన్స్ట్రక్షన్ నుంచి లారీలు వస్తున్నాయో ఆ లారీల్ని మరి బాలపేటకు చెందిన గ్రామస్తులు ఆపారనేది సమాచారం. ఇది గ్రామానికి సంబంధించిన మార్గం కాబట్టి ఇది అలా ఆపటం కరెక్ట్ కాదని చెప్పి చెప్తున్నారు. మీరు చూస్తున్నారు, లారీలు వస్తున్నాయి. ఈ లారీలు హెవీ లారీలు వస్తున్నాయి, మా గ్రామంలో రోడ్డు పాడవుతుందంటూ మరి బాలపేట గ్రామస్తులు వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తూ ఈ లారీలను ఆపడం జరిగింది. కాబట్టి లారీని ఇలా ఆపటం కరెక్ట్ కాదని చెప్పేసి ఈ యొక్క గ్రామస్తులు, అదేవిధంగా గంగదేవిపాడు గ్రామస్తులు కూడా వారి యొక్క అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఇది ప్రజలకు ఉపయోగపడే రోడ్డు కాబట్టి ఆపొద్దు అంటూ ఈ యొక్క గ్రామస్తులు రిక్వెస్ట్ చేస్తున్నారు. ఈ లారీలు ఇప్పటివరకు ఒక 2 గంటల వరకు ఆపారంటూ ఇక్కడ గ్రామస్తులు వారి యొక్క అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ ఆర్కేతో S NEWS Srinivas, Gangadevipadu.